Welcome to D double seven news. శ్రీవారి మెట్టు మార్గంలో పోలీసులు అత్యుత్సాహం. అక్రమ కేసుతో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్ రావాలని ప్రార్థిస్తూ గోవింద నామస్మరణతో కాలినడకన శ్రీవారి దర్శనం కోసం వెళ్తున్న వైయస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నాయకుల్ని అడ్డుకున్న పోలీసులు. రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డితో పాటు మరికొంతమందిని అదుపులోనికి తీసుకున్న చంద్రగిరి పోలీసులు. పీలేరు నుంచి పాదయాత్ర చేస్తున్న వైయస్ఆర్సీపీ నాయకులను శ్రీవారి మెట్టు మార్గం వద్ద మరోసారి అడ్డుకుని చంద్రగిరి పోలీస్ స్టేషన్కు తరలింపు. విద్యార్థులని కూడా చూడకుండా మెట్లపై ఈడ్చి బూటుకాలుతో తన్నుతూ పోలీసులు చిత్రహింసలు. టీటీడీ అధికారులు అనుమతి ఇస్తేనే మెట్ల మార్గంలో పంపిస్తామంటూ బుకాయింపు. చంద్రగిరి పోలీస్ స్టేషన్లో పీలేరు వైయస్ఆర్సీపీ నాయకులు శ్రీవారి దర్శనానికి వెళ్లే వారిని అడ్డుకోవడం దారుణం. శ్రీవారి సన్నిధిలోనూ మీ రాజకీయాలేంటి చంద్రబాబు?
సార్ వేసి షర్ట్లు పట్టుకోండి సార్. ఏం ఏం చేసాం చెప్పండి సార్.
ఎవరు?
సార్ ఆయన ఒక్కటి తప్ప సార్, ఆయన కొట్టిండే నలుగురు ఆయన ఒక్కటి తప్ప సార్. ఏం చేసినాం సార్? ఏం చేసినా చెప్పండి. పూర్తి అవసరం ఏమే, ఆగాల్సిన అవసరం ఏమే? ఏ ఉగ్రవాదం నేను నేను చెప్పినా సార్, దగ్గర తీసుకోండి, పేరు నేను చెప్పినా నేను పేరు నేను చెప్తాను, సార్తో మాట్లాడేస్తాను చెప్తాను నేను.
ఎవరు? ఎవరు తనింది?
లాక్కుంటారు సార్, లాక్కుని సార్.
ఎవరు?
సార్ ఏం సార్ దేనికి పోతున్నాం మేము? నేను మాట్లాడిస్తాను సార్.
ఏమ్మా ఇది? లే, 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 లే. రే, రే, ఉండండి.
సార్ చెప్తే వస్తానన్నా సార్, సార్ చెప్తే వస్తానన్నా నేను.
లే, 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 లే. నాకు పేరు వీడియో చూపిస్తాం.
ఏంది సార్, ఏం సార్ ఉగ్రవాదం?
ఏంది? ఆ? ఎంత అన్యాయం నా శ్రీవారి మెట్ల దగ్గర. మీకు మీకు చెప్పిన అధికారి ఎవరన్నా? పై అధికారులు ఆ? ఒక భక్తుల పైన దాడి చేస్తారా? ఇంత ఇంత అరాచకం తంతారా బుట్కాలతో? ఏం అరాచకం ఇది?
మూడు రోజులు ఐసీయూలో ఉన్నాడు విజయవాడలో.
ఏం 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 చేస్తావా? నీ వల్ల ఏం కాదు. ఆ? విచారణ చేస్తాం, విచారణ చెప్పిస్తాం, చెప్పిస్తాం. సరేలే, ఏం చేస్తాం? మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే సార్ సిస్టము. నేను కూడా పిహెచ్డి స్కాలర్నే, ఆషామాషాను కాదు.